ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ కానుంది. మధ్యాహ్నం మూడు గంటలకు జరగబోయే ఈ మంత్రివర్గ సమావేశంలో కీలక అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా ఏపీలో ప్రధానమంత్రి మోదీ పర్యటన ఏర్పాట్లపై ప్రభుత్వం చర్చించనుంది. ఈ నెల పదహారున ఏపీలో ప్రధాని మోదీ పర్యటిస్తారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత కర్నూలులో ర్యాలీ నిర్వహించారు. ఇక జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించేలా ఈ ర్యాలీ చేపడుతుంది. దేశవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ఏపీలోనూ ఈ తరహా కార్యక్రమాలను ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేలకు పైగా సభలు, సమావేశాలు పెట్టాలని ఇప్పటికే ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు చంద్రబాబు సూచించారు. వాటికి సంబంధించిన ప్రణాళికపై కేబినెట్లో మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. అమరావతి రాజధానిలో పనులు, కొన్ని సంస్థలకు భూ కేటాయింపులపైన కేబినెట్ చర్చించబోతుంది. పలు సిఆర్డీఏ ప్రతిపాదనలను ప్రభుత్వం ఆమోదించబోతుంది. కొత్త జిల్లాల ఏర్పాటు, కొన్ని జిల్లాలు, నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులపై చర్చించే అవకాశం ఉంది. ఆటో డ్రైవర్ల సేవల్లో పథకంపైన కేబినెట్ చర్చించబోతుంది. ఆటోలు, క్యాబ్ డ్రైవర్లకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకంపై కూడా చర్చించబోతున్నారు. ఇక కేబినెట్ తర్వాత రాజకీయ అంశాలపై మంత్రులతో ప్రత్యేకంగా చర్చించబోతున్నారు సీఎం చంద్రబాబు. ఇటీవల జరిగిన అసెంబ్లీ తీరు వివాదాలకు దారితీసిన కొంతమంది ఎమ్మెల్యేల అసం అంశం ప్రస్తావించే అవకాశం ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారం పైన మంత్రులతో చర్చిస్తారు. తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మంత్రులు ఎలా నడుచుకోవాలి, ప్రత్యర్థుల ఆరోపణలు, విమర్శలను ఎలా తిప్పికొట్టాలి అనే దానిపై దిశానిర్దేశం చేస్తారు సీఎం.